ఏయ్ దురదొస్తుంది, దురదొచ్చేద్ది. చెప్పాను కదండి అటుకులు అడిత్తాకి వెళ్ళింది బాపానని. ఎన్ని అయినాయి బాప?
రెండు గుంచాలు
రెండు కొంచాలు. వంద ఇచ్చానుగా, ఏమైనా పడినాయా సరిపోయినాయా?
సరిపోయింది.
ముందా అయితే చూద్దాం ఎలా ఉన్నాయో. రెండు కొంచాలు అయినాయా? ఇక్కడ ఎట్టు బాప అటుకులు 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 అన్నాడు. బొబ్బలే వాసన వస్తున్నాయి. రెండు కొంచాలు అయినాయి అంటండి. రెండు కొంచాలు అయినాయి బాప.
రెండు గుంచాలు అయినాయి.
కొంచెం యాభై అయితే కొంచెం యాభై అంటండి.
కొంచెం యాభై.
రెండు కొంచాలు అయితే అయినాయి అంట. అటుకులు అయితే భలే ఉన్నాయి,
మళ్ళీ ఇసగాలి కదమ్మా అవి.
బాగున్నాయి, వాసన కూడా చాలా బాగున్నాయి. వీటిని అయితే సెరగాలండి. ఇదిగో చూస్తున్నారా, ఇందులోను ఈ పొట్టు అయితే ఉందండి చూడండి, వడ్లు పొట్టు. వీటిని అయితే శుభ్రంగా చెరిగి అప్పుడు మనకి బెల్లం కావస్తే బెల్లము చక్కగా పాలు. ఇవి అయితే చాలా వేడిగా ఉన్నాయండి, ఆరబెట్టాలని మిల్లు అని చెప్పాడంట. ఇంకా బాప నేను పొయ్యలకి ఇస్తాను బుజ్జి స్నానానికే, నువ్వు ఆరేసుకోవాలని చెప్పింది. చాలా వేడిగా అయితే ఉన్నాయండి అటుకులు. కొంచెంసేపు అంటే కొంచెంసేపు ఇలాగ ఆరబెడితే ఇంకా ఏదన్నా బూసట్టకుండా గట్ట ఉంటాయి. బూసట్టేదాకా ఏమి ఉండవులేండి. చిన్న ఆడపడుచు వస్తుంది, పెద్ద ఆడపడుచు వస్తుంది. మా పిల్లలు, మా ఆయన గారికి చాలా ఇష్టం అటుకులు అంటే. పాలల్లో వేసుకుని తినటం అంటే చాలా ఇష్టం ఆయన గారికి. ఒక అంకుల్ గారు ఇచ్చారండి, అడిగితే వ్యవసాయం చేస్తారు ఆయన గారు. ఆయన గారిని అడిగితే ఇచ్చారు. ఇలాగా ఈ రూపంలో మాకు ఈ సంవత్సరం అయితే అటుకులు అయితే వచ్చినాయి. హాయ్ అండి, అందరికీ కనుమ శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజైతే నిన్న మేము అరిసెలు అయితే వండుకున్నాం కదా, ఆ అరిసెలు మా అత్తగారు మా ఆడపడుచులు ఇద్దరు వండిచ్చింది మా బావగారు వాళ్ళకి. ఈ రోజైతే కనుక నాకు వండమని అని అడుగుతున్నాను మా ఆడపడుచుని. ఏం వండిద్దామని అంటే ఇంకెలాగ అరిసెలు వండింది కదా, అరిసెలు అయితే నేను తిన్నాను, అందులోనే ఇంకా మా ఆయన గారు కొన్ని ఎలాగ అవుతుంది కదా అని వేరే ఏం చేస్తావు బుజ్జి అని అంటే చేస్తాను అంది. అయితే నేను తక్కువగానే ఒక కేజీకి రెండు కేజీలకు పప్పు చెక్కలు అయితే వండించుకుంటాను ఈరోజు. అయితే టిఫిన్ వచ్చేసి మా ఆడపడుచు కూడా వచ్చేసింది, చిన్న ఆడపడుచు చెప్పాను కదా ఇద్దరు వస్తారని. అది నిన్న సాయంత్రానికి చేరిందండి ఇంటికి. అయితే టిఫిన్ వచ్చేసి ఇంకా బజ్జీలు వండుదామే అని అందని మా పెద్ద ఆడపడుచు అయితే బజ్జీలు వేస్తుంది, నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలు అందరూ ఉన్నారు కదా మా అందరం. ఇంకా టిఫిన్ బయట తెప్పేస్తా కానీ బయట టిఫిన్ అయితే వేయట్లేదు. ఇంకా బజ్జీల పిండి అయితే కలిపింది, అది బజ్జీలు వేస్తుంది, నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
టిఫిన్ ముగిచ్చేసుకున్నాక అప్పుడు పప్పులు వండుతాకైతే చూస్తాము. తర్వాత ముందుగా అయితే టిఫిన్ ప్రిపేర్ చేసేసుకుంటాం.
బాగానే వస్తాయి.
రోజు కంగారు పడిపోతున్నారా బాబు?
మరి ఏ బ్రష్ చేసి వచ్చేయండి రా.
వెళ్ళండి రా, నేను కూడా పచ్చడి రెడీ చేస్తాను మిక్సీలోనే కదా.
మా వదిన ఊరుకోబెట్టలేక అంతమంది వెళ్ళేసారు.
కావలేదు కదా, ఇంకెంతసేపు?
ఇంకెంతసేపు అయ్యా అదే బాబా.
వెళ్ళరండి. <laughs> ఎరా బజ్జీలు లైన్లో ఉన్నాయి, తినేస్తారా? చట్నీ చేస్తుంది బాప. మొదటి తిరిగి సరేనా? వెనక్కుండండి కొంచెం, ముగ్గురు వెనక్కుండండి, ఎలాగుండండి. నందన నువ్వు కూడా వెళ్ళరా అమ్మ. ఎలాగుండు. హాయ్ చెప్పండి,
హాయ్.
హ్యాపీ కనుమ చెప్పండి.
హ్యాపీ కనుమ.
చట్నీ అయితే నేనైతే ప్రిపేర్ చేసేసానండి. మరి మా ఆడపడుచు బజ్జీలు ఎందాక వచ్చిందో దీన్ని అయితే ఇప్పుడు తెలంగాణ స్టైల్లో తాలింపు అయితే పెట్టేస్తాను. తాలింపు కావాల్సినవన్నీ చేసేసుకున్నాను. తాలింపు అయితే ఎగిపోయిందండి. ఇలాగైతే పిల్లలు ఇష్టంగా తింటారు, ఎందుకంటే చక్కగా మంట కూడా ఉండదు. ఏదేమైనా టిఫిన్లోకి చట్నీ లేకపోతే మనం ఏది తినలేమండి.
ఎందుకు మొత్తం వేసేయండి వాళ్ళకి.
టేస్ట్ కూడా అబ్బాయి చట్నీ కూడా చేసిందమ్మా, టేస్ట్ చేసి చెప్పండి.
చట్నీ లేనిదే టిఫిన్ తినలేము. బాబాయ్ మంట వదిలేకుండా, మంటే లేదు అసలు. సరేనా?
చూడండి మంట ఉందో లేదో చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. బాపకే, పెద్దమ్మకి బాపకి మీరు చెప్పాలి.
బజ్జీలు బాగా
మా నాగబాబు కూడా అయితే పర్ఫెక్ట్గా చెప్తాడు రిజల్ట్.
తినకుండా అని చెప్పాలి.
సుభాష్ గడ అయితే బాగున్నది బాగాలేదంట.
మంట చట్నీ.
అది
ఎలా
బాగుంది.
టిఫిన్ గట్టా ముగిచ్చేసుకుని వంట కూడా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఇంకా చెప్పాను కదా అన్నీ అయిపోయాక పప్పు చెక్కలు అయితే తయారు చేసుకుంటామని వాటికైతే ప్రిపేర్ అయ్యాము. మా ఆడపడుచు పిండి కలుపుతుంది. ఈలోగా అల్లము, మిరగాయలు, కొత్తిమీర నన్ను మిక్సీ పట్టమంది. నేను మిక్సీ పడతాకి వెళ్తున్నాను. ఇందులో కరివేపాకు వేసింది. ఇప్పుడు సాల్ట్ కారం కూడా తెమ్మంది. ఇప్పుడైతే తెస్తాను. ఇది కలుపుతుంది. ఈలోగా నేను వీటిని మిక్సీ పట్టుకొస్తాను. మిక్సీ పట్టుకొచ్చేసాను. మంట లేకుండా ఉంది విజయ్. వెయ్యి.
పచ్చెనగపప్పు ఆల్రెడీ ఒక అరగంట ముందు నానబెట్టానండి, అవి కూడా కలుపుకోవాలా, తెస్తాను అవి కూడా. ఎదురైనా ఇవన్నీ తీసే పచ్చెనగపప్పు కూడా వేసేసుకుంటున్నామండి.
అవి చెక్కలు ఉన్నాయి కదా.
చెప్పాను కదా అరగంట ముందు నానబెట్టుకున్నానని, అవి
ఆ, ఆ.
వేసుకుంటున్నాం.
ఇగో ఈ ఉండలు కవర్ మీద పెట్టుకుని ఇలాగ అద్దుకుంటాం, లేదా గ్లాస్ ఎట్టైనా చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే.
ముందైతే ఉండ చేసేసుకుంటున్నామండి. అలా చేసుకున్నాక ఉండ ఇలాగ మడత పెట్టి దీంతోనైతే నొక్కుకుంటున్నాం. తర్వాత మా ఆడపడుచు అయితే ఇది తీస్తుంది, చిన్న ఆడపడుచు ఏమో ఉండలు అయితే చేస్తుంది.
అవుతుందరా?
వాట్లే.
కంగారు పడకు.
పప్పు చెక్కలు అయితే ఇవ్వండి రెడీ అయిపోయినాయి, వేడి వేడిగా ఉన్నాయి చక్కగా. మా ఇద్దరు ఆడపడుచులకి నేను సాయం వెళ్ళాను. ఇవి అయితే ఈరోజు మాయి, నిన్న అయితే ఇలా వండేసాం కదా. ఇంకా ఇంకా కొంచెం అయితే ఉంది పిండి, ఇంకా కాసేపు దాకా ఇంకా ఉంటుంది మాకు టైము. రెండు కేజీల పిండి అండి. ఈ రోజు నుంచి అయితే ఛానల్ పేరు అయితే మారుతుందండి, KUMARI RAMESH VLOGS అని వస్తుంది. డీపీ కూడా మారుద్ది, ఫోటో మా ఫ్యామిలీ ఫోటో అయిపోతుంది. ఇప్పుడు లాగానే మా ఛానల్ చూసి ఆదరించండి. ఈ రోజైతే పప్పు చెక్కలు అయితే తయారు చేసుకుంటున్నాం మేము. పప్పు సరి కాసామండి, అప్పడాలు కూడా వేపేసాము. మా ఆడపడుచు చిన్న ఆడపడుచు అలా ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆడికి అన్నం పెడతా కానీ వేపేసాం మేము. బిర్యానీ ఎప్పుడు వేయాలా?